జరుగు జరుగు, నేను వస్తున్నా, చైర్ తీసుకుని వస్తా, రారా. ఇక్కడ రా నాన్న. దా.
సృష్టౌ యా సర్గరూపా జగదవన విధౌ పాలినీ యా చ రౌద్రీ సంహారే చాపి యస్యాః జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్యా పశ్యంతి మధ్యమాథో తదను భగవతి వైఖరీ వర్ణరూపా అస్మద్వాచం ప్రసన్నా విధిహరిగిరిశారాధితాలంకరోతు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. అయ్యా, స్వామి కొండ మీద ఉంటాడండి, మనం కొండ కింద ఉంటాం. అంటే కాస్త వినబడాలి కదండి. ఓం నమో వెంకటేశాయ. పది రోజులుగా, ఈ సంవత్సరం అయితే పదకొండు రోజులుగా దశహరా ఉత్సవాలను మనం జరుపుకుంటూ ఆ అమ్మవారిని అర్చించుకుంటూ ఉన్నామండి. దశహరా అనే శబ్దమే దసరాగా మారింది. మనకు తెలుగులో ఎవరైనా కూడా మనకు పాఠశాలలో తెలుగు చదువుకున్న వారు ఉంటే రెండో భాషగా అయినా మొదటి భాషగా అయినా వాళ్ళకి తెలుస్తుంది. ప్రకృతి వికృతులు అని ఉంటాయి కదండి.
భోజనము ప్రకృతి, దశహర అనేది సంస్కృత శబ్దం. అది తెలుగులోకి లేదా మిగిలినటువంటి భాషల్లో కూడా దసరాగా మారింది. అందువల్ల ఈ దశహర అంటే ఏమిటండి, ఎందుకు ఈ పది రోజులుగా అమ్మవారిని మనం అర్చిస్తూ ఉన్నాం అని అంటే, దశహర, దశ అంటే పది అని అర్థం కదండి. మనం ప్రతి మనిషి కూడా తనకు తెలిసి కానీ తెలియక కానీ పది రకాల పాపాలను చేస్తాడు. ఎన్నో పాపాలను చేస్తూ ఉంటాం. ఆ పాపాలన్నీ కూడా పది రకాలుగా ఉంటాయి అన్నాడు. ఆ పది రకాల పాపాలను కూడా పోగొట్టుకోవడానికి మనకు ఈ పది రోజులలో చేయవలసిన పూజాది కార్యక్రమాన్నే దసరా అని అంటారనమాట. అందుకనే దాన్ని దశహర అన్నారు. దశ అంటే పది రకాలైనటువంటి పాపాలు. ఆ పది రకాలైనటువంటి పాపాలను కూడా హరించేది అంటే నశింపజేసేది ఈ దశహర అన్నారు. ఇది సాక్షాత్తు బ్రహ్మగారు, చతుర్ముఖుడైన బ్రహ్మ ఉన్నాడు కదా, ఆ బ్రహ్మగారే ఈ దశహరా విధానాన్ని, ఈ పండుగలను నిర్దేశించాడు. ఏ విధంగా అయితే తిరుమలలో మొన్నటి వరకు కూడా ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయో, ఆ విధంగా ఆ బ్రహ్మోత్సవాలను కూడా ఏ విధంగా బ్రహ్మే కల్పించి ఆచరింపజేస్తూ ఉన్నాడో, అదే విధంగా ఈ దసరా పండుగలను కూడా సాక్షాత్తు బ్రహ్మగారే నిర్దేశించారు. మనం పది రకాల పాపాలు చేస్తాం అనుకున్నాం కదా. మొదటి రకమైనటువంటి పాపం మనం నోటితో చేస్తాం. నోటితో చేసేటటువంటి పాపాలు మూడు. వాటిని వాచిక పాపాలు అన్నారు. అంటే వాక్కుతో, మన మాటల ద్వారా మనం మూడు రకాలుగా పాపాలను చేస్తామన్నాడు. అందుకని ఆ మూడు వాచిక పాపాలు అంటే నోటితో మనం చేసేటటువంటి పాపాలు. ఇక ఈ శరీరం ఉంటుంది కదా మనకు, ఈ శరీరంతో చేసేటటువంటి పాపాలు మళ్ళీ మూడు రకాలు అన్నాడు. వాటిని కాయిక పాపములు అంటాం. కాయము అంటే శరీరం. ఈ శరీరంతో చేసే పాపాలను అవి మూడు రకాలు అన్నాడు. ఇక మనస్సుతో అంటే మనం లోపల మన భావనతో భావించుకుంటూ ఎదుటి వాళ్ళ పట్ల చేసేటటువంటి పాపాలను నాలుగు రకాలుగా విభజి విభజించారు. అందువల్ల నోటితో చేసే పాపాలేమో మూడు, శరీరంతో చేసే పాపాలేమో మూడు, ఇక మనస్సుతో చేసేటటువంటి పాపాలు నాలుగు. మూడు మూడు నాలుగు ఎంతండి? పది. అందువల్ల ఈ పది రకాలైనటువంటి పాపాలు కూడా పోగొట్టుకోవడానికి మనం చేయవలసినటువంటి, ఆచరించవలసినటువంటి ఒక నిష్ఠా విధానాన్ని ఈ పది రోజులుగా దసరా పండుగల రూపంలో మనం జరుపుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, ఎవరు మంచి చేసినా వాళ్ళని ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ఎవరు చెడు చేసినా వాళ్ళని ఏదో ఒక విధంగానే అంటూ ఉంటారు. ఇక వృధాగా ఎటువంటి విషయం లేకపోయినా మాట్లాడడానికి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా మన నోటితో ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం కదండి. ఉదాహరణకు చూడండి, ఎవరో అన్నదానం చేస్తూ ఉన్నాడు. అన్నదానం చేస్తున్నాడా, అతను వచ్చేసరికి ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని చెప్పి అతను అన్నదానం చేస్తూ ఉన్నాడు, ప్రజల దగ్గర మంచి పేరు తెచ్చుకుందామని. ఈ విధంగా తూలనాడుతూ ఉంటారు. అదే ఏ రకమైనటువంటి దానము చేయలేదా, తన పాటికి తానున్నాడా, ఇతన్ని మించినటువంటి పిసినారి ఇంకొకటి లేడయ్యా అంటాం మనమే. అంటే ఏ రకంగా ఉన్నా కూడా మనం ఎదుటి వాళ్ళ గురించి లేనిపోని మాటలను మాట్లాడుతూ ఉండడం గమనిస్తూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా వాచిక పాపాలు, అంటే మన నోటితో చేసేటటువంటి పాపాలు అని అన్నారు. అదేవిధంగా శారీరక పాపాలు, మనం శరీరంతో తెలియకుండా అనేక రకాలైనటువంటి పాపాలను చేస్తూ ఉంటాం. ఒక్కోసారి కొడుతూ ఉంటాం, ఒక్కోసారి తెలియనటువంటి అనేకమైనటువంటి పాపాలను చేస్తూ ఉంటాం. ఈ విధంగా చేసినటువంటి శారీరక పాపాలు. అదేవిధంగా మానసిక పాపాలు, మనం మనస్సుతో చేసే పాపాలు బయటికి తెలియవండి, అంతే కదా. మరి మనం నోటితో ఏదన్నా అంటామా, ఎదుటివాడు వింటాడు. శరీరంతో అంటే మన చేతులతో కానీ కాళ్లతో కానీ ఏదన్నా తప్పుడు పనులు చేస్తామా పాపాలను, అది ఎదుటి వాళ్ళు చూడగలుగుతారు. అంతేగాని ఈ మనస్సుతో అంటే మన మనస్సులో ఏమైతే అనుకుంటూ ఉన్నామో అది మనకు మాత్రమే తెలుసు తప్ప ఎదుటివాడికి తెలియదు కదా. అందువల్ల ఆ మానసికంగా ఎదుటి వాళ్ళను చూసి ఆవిడ చీర ఎంత బాగున్నదో, ఇతడు పెట్టుకున్నటువంటి గొలుసు ఎంత బాగున్నదో అని మనసులో అనుకుంటూ ఉంటామే అసూయాభావంతో. అదేవిధంగా ఎదుటి వాళ్ళని తిట్టుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా మనస్సుకు సంబంధించినటువంటి పాపాలు అని అంటారు. అందువల్ల ఈ మూడు రకాలైనటువంటి పాపాలను కూడా తొలగించుకోవడానికి మనకు ఒక అవకాశమే ఈ దసరా. అందువలన ఈ దసరా వేళల్లో ఈ పది రకాల పాపాలను కూడా ఆ అమ్మవారు హరిస్తుంది కాబట్టి దీన్ని దశహర అన్నారు. అందువలన మనకు ఏ కార్యక్రమాన్ని చేసినా కూడా చివరిలో చెబుతాం, అందుకే కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి అంటున్నాం. మనం ఏ రకాలైనటువంటి పాపాలను చేస్తున్నామంటే కాయేన అంటే మన శరీరంతో, వాచ అంటే మన మాటల ద్వారా, మనసా మన మనస్సు ద్వారా, ఇంద్రియై మన అవయవాల ద్వారా, బుద్ధ్యా మన బుద్ధి చేత, ఆత్మన అంటే మనకు మనంగానే కావాలనే, ప్రకృతే స్వభావాత్ అంటే మనం మనకు మనంగా కొన్ని పాపాలను చేస్తాం, కానీ ప్రకృతి మనల్ని ప్రభావితం చేసి ఆ పాపాలను చేయించే కొన్ని సందర్భాలు ఉంటాయి. ఉదాహరణకు చూడండి, రాత్రిపూట నిద్రపోవాలండి. నిద్రపోవాలంటే ఏం చేయాలి? దోమలు బాగా ఉంటే అలాంటి చోట్ల చోట్ల మనం నిద్రపోగలమా? పోలేము. ఖచ్చితంగా ఏదో ఒక సాధనం ద్వారా ఆ దోమలన్నింటినీ మనం చంపాల్సి ఉంటుంది, అవునా కదా? కానీ అది కూడా పాపమే కదా. కానీ అది మనం కావాలని చేస్తూ ఉన్నామా అంటే లేదు. కానీ మన మనుగడ కోసం అది ప్రకృతి వల్ల, ఆ ప్రభావం వల్ల మనం తప్పక చేసి తీరాలి. అదేవిధంగా మనం ఒక చోట కూర్చుంటున్నా, నడుస్తున్నా, వెళుతున్నా మనకు కంటికి కనబడనటువంటి సూక్ష్మజీవులు ఉంటాయి కదా, వాటిని ఏమంటాం? ఆంగ్లంలో మైక్రో ఆర్గానిజమ్స్ అంటాం, అవునా కదా? అటువంటివి మనకు తెలియకుండా మన నడక వల్ల, మన మాటల వల్ల, మన చేష్టల వల్ల గాలిలో ఉండేటటువంటి ఆ సూక్ష్మజీవులన్నీ కూడా చనిపోతూ ఉంటాయి కదా. అటువంటి తెలియనటువంటి పాపాలు ప్రకృతి వల్ల, ప్రకృతి సిద్ధంగా జరిగేటటువంటి ఈ పాపాలన్నింటినీ కూడా మనం చేసి ఉంటాం. మరి ఆ పాపాలన్నింటినీ ఎప్పుడు తొలగించుకోవాలండి అంటే ఈ దసరా వేళల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాపం. అందుకే మనకు పది పా పది రకాల పాపాలు చేస్తాం అనుకున్నాం కదా. ఈ పది రకాల పాపాలు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాపాన్ని తొలగించుకోవడానికి ఆ అమ్మవారిని అర్చిస్తూ ఉంటాం. ఎందుకయ్యా అమ్మవారిని అర్చించాలి? శివుడున్నాడు కదా, రాముడున్నాడు కదా, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కదా అని అంటే వీళ్ళందరికీ కూడా శక్తినిచ్చేటటువంటిది ఆ అమ్మవారే. అందుకనే సాక్షాత్తుగా ఆదిశంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో చెప్పారు కదండి, మరి శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. శివశక్త్యాయుక్త, ఆ శివుడున్నాడే, శివుడు శక్త్యాయుక్త యది భవతి శక్తః ప్రభవితు. అమ్మా పార్వతీదేవి, నీతో పాటు కలిసి ఉంటేనే శివుడు ఆయన ఏదైనా పనులు చేయడానికి సమర్థుడవుతాడు తప్ప నీవు లేకుంటే శివుడు కూడా ఏ కార్యాలను చేయలేడు. అంటే దాని అర్థం ఏమిటండి? ఆ అమ్మవారి యొక్క శక్తి మనల్ని నడిపిస్తోంది. అందువల్ల మనం ఏ పని చేసినా కూడా సాక్షాత్తు త్రిమూర్తులకు కూడా ఆధారమైనటువంటిది ఆ అమ్మవారే. అందువలన ఆ అమ్మవారిని మనం ప్రార్థిస్తే మన మన యొక్క పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పడానికి ఆదిశంకరాచార్యుల వారు ఈ విషయాన్ని చెబుతూ ఉన్నాడు. నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి. ఒకవేళ అమ్మవారు కరుణించలేదా, ఆ అమ్మవారు మనకు వాక్కునివ్వలేదా, ఆమె ఆశీస్సులు మనకు లేవా, మనం నోటిలో నుండి మాట కూడా బయటికి రాదు. నఖలు కుశల స్పందిత మన నోటి నుండి కాదు, సాక్షాత్తు ఆ దేవదేవుడైనటువంటి శివుడు కూడా కనీసం ఒక చిన్న స్పందనను కూడా ఇవ్వలేడు అన్నారు ఆదిశంకరాచార్యులు. అంటే ఇక అమ్మవారి శక్తి ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ విధంగా పది రకాలైనటువంటి పాపాలను కూడా పోగొట్టుకోవడానికి, అమ్మవారిని అర్చించడానికి ఈ దసరా పండుగలు ఒక ముఖ్యమైనటువంటి సందర్భంగా మనం స్వీకరించాలి. మరి ఏ విధంగానండి పది రోజుల పాటు అన్నీ వదిలేసి ఇంట్లో కూర్చొని అమ్మవారిని అర్చించాలంటే కొంతమందికి వీలవుతుంది, కొంతమందికి వీలు కాదు. ఉదాహరణకు చూడండి, మనలాంటి వాళ్ళైతే ఏదో వచ్చి ఓ పది రోజుల పాటు మన ఇంట్లోనే అమ్మవారిని అర్చించుకుందాం అనుకోండి. రైలు డ్రైవర్ ఉంటారు, రైలు నడిపేటటువంటి వ్యక్తి. ఆయన నాకు పది రోజులు సెలవు కావాలండి, నేను ఇంట్లో దసరా పండుగ చేసుకోవాలంటే కుదురుతుందా అండి? కుదరదు కదా. రైళ్లన్నీ ఆగిపోతాయి, ఎవరు ఎక్కడికి రాలేరు, ఎక్కడికి పోలేరు. అలాగే విమానం నడిపే ఆయన ఉన్నాడు, ఆయన కూడా అంతే, మాకు పది రోజులు కావాలండి సెలవు అని అంటే ఎలా కుదురుతుంది? కుదరదు. అందువల్ల కనీసం పది రోజులు చేయలేకపోయినా పూజను కనీసం అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజులైనా, దుర్గాష్టమి, అదేవిధంగా మహానవమి, అదేవిధంగా విజయదశమి, ఈ మూడు రోజులైనా కనీసం అమ్మవారిని అర్చించాలి అని మనకు పురాణం చెబుతూ ఉన్నది. దేవి భాగవతంలో చాలా అద్భుతంగా చెప్పారు ఈ దసరా పండుగల యొక్క పండుగ యొక్క మాహాత్మ్యాన్ని. సరే, కొంతమంది ఉంటారు ఈ మూడు రోజులు కూడా పాపం వాళ్ళకి సెలవు దొరకదు. మరి అటువంటి వాళ్ళందరూ ఏం చేయాలండి అని అంటే కనీసం ఒక్కరోజు అష్టమి నవమిని వదిలేసిన విజయదశమి నాడైనా అమ్మవారిని అర్చిస్తే మన పది రకాల పాపాలు కూడా మనం తొలగించుకొని పది రోజులు చేసినటువంటి పూజా ఫలితాన్ని మనం పొందవచ్చు అని అన్నారు. అయితే ఆ ఒక రోజు కూడా పూర్తిగా చేయలేనటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్లకు వాళ్ళు ఏం చేయాలయ్యా అని అంటే కనీసం ఘడియ చేస్తే చాలన్నారు. కనీసం ఒక గంట రెండు గంటలు కూడా చేయలేరా? మరి ఏం చేయాలి అంటే కనీసం ఒక ముహూర్త కాలం చేయమన్నారు. ముహూర్త కాలం అంటే ఎంతండి? ఇరవై నాలుగు నిమిషాలు. కనీసం ఒక ఇరవై నాలుగు నిమిషాలన్నా చేయవచ్చు కదా అని అంటే ఆ సమయం కూడా దొరకనటువంటి మా మన యొక్క బిజీ షెడ్యూల్స్ ఆ విధంగా తయారైపోయాయి కదండి. మరి నిత్యము కూడా వ్యగ్రంగా మన జీవితాల్లో యాంత్రికంగా గడుపుతూ ఉన్నాం కదా. మరి అటువంటి వాళ్ళు ఏం చేయాలి? కనీసం ఇరవై నిమిషాలు కూడా కేటాయించలేకపోతే అని అంటే ఒక్క క్షణమైనా ఆ అమ్మవారికి పూజ చేయాలన్నారు. ఒక్క క్షణంలో ఎలా చేస్తామండి అని ప్రశ్న రావచ్చు. అమ్మ నీకు నమస్సులు, నీకు నమస్కారం అంటే చాలు, ఒక నిమిషం అయిపోయింది, ఒక క్షణం అయిపోయింది కదండి. శ్రీమాత్రే నమః, ఆ అమ్మవారికి నమస్కారం, తల్లి పార్వతీదేవి నీకు నేను నమస్కరిస్తున్నాను అనడానికి ఎంతసేపు అండి? ఒక క్షణం చాలదా? అందువల్ల కనీసం ఒక్క క్షణమైనా కూడా ఆ అమ్మవారికి పూజ చేయాలి. ఏ సందర్భంలో? ఈ దసరా పండుగ సమయంలో.
అయితే ఏమండి గురువుగారు బాగుందండి, ఒక్క క్షణం ఒక్క ఇరవై నిమిషాలు పూజ చేస్తే చాలన్నారు కదా, మరి పది రోజులు ఎందుకండి అని అంటే, ఇప్పుడు చెప్పినటువంటి ఈ వెసులుబాట్లన్నీ ఎవరికైతే పది రోజులు చేయడానికి కుదరవో, ఎవరికైతే వాళ్ళ యొక్క ఉద్యోగ ధర్మాల్లో బాగా లీనమైపోయి ఉంటారో, నిమగ్నమైపోయి ఉంటారో అటువంటి వాళ్ళకి వెసులుబాటు తప్ప మీకు నాకేముందండి, హాయిగా పది రోజుల పాటు ఆ అమ్మవారిని ధ్యానించడమే మన పని. ఎవరికైతే నిజంగా వాళ్ళ ఉద్యోగ ధర్మాలను నిర్వర్తించడంలో కనీసం పది రోజులు లేదా మూడు రోజులు లేదా ఒక రోజు కూడా సంపూర్ణంగా లభించదో నిడివి, అటువంటి వాళ్ళకే ఈ వెసులుబాటు తప్ప దీన్ని ప్రతి ఒక్కరూ ఆసరాగా తీసుకొని కేవలం ఒక క్షణం పూజిస్తే చాలన్నారు కదా అనేటటువంటి నియమాన్ని జీవితంలో కల్పించుకోకూడదు. అందువల్ల ఈ విధంగా మనకు ఈ దసరా పండుగలను కనీసం ఒక్క క్షణం ఆచరించినా కూడా ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి కరుణ మనకు లభిస్తుంది అన్నారు. అయితే ఏమిటండి, కేవలం మన పాపాలను పోగొట్టుకోవడం కోసమేనా మన పండుగలు, ఇంకేమి పరమార్థం లేదా దీనికి అని అంటే, మనకు ఏ పండుగలున్నా లేదా ఏ రకమైన యజ్ఞ యాగాది కర్మములున్నా ఇవన్నీ కూడా వైజ్ఞానికంగా, అంటే విజ్ఞానంతో, సైన్స్ అంటామే ఈ ఈ కాలంలో, ఆ విజ్ఞాన తత్వంతో కూడినటువంటి విశేషాలు ఎన్నో కూడా మన పండుగల్లో దాగి ఉంటాయండి. ఇప్పుడు ప్రస్తుతం ఏం కాలం అండి? వర్షాలు పడేటటువంటి కాలం, తర్వాత చలి మొదలయ్యేటటువంటి కాలం. ఇప్పుడు బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి అనుకోండి, ఉత్తరాంధ్ర ఆ వైపంతా కూడా బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి కదండి, వరదలు వచ్చేస్తూ ఉన్నాయి. అందువల్ల ఇటువంటి సందర్భంలో ఏమవుతుందండి, దారుల మీద బాగా బురద ఏర్పడిపోతుంది. ఆ బురద వల్ల ఎన్నో క్రిమి కీటకాలు ఏర్పడతాయి, పుడతాయి. ఆ క్రిమి కీటకాలు ఒక్కసారిగా అధిక సంఖ్యలో పుట్టాయి అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, రోగాలు వస్తాయి. అందువల్ల వాటి నుంచి మనం తప్పించుకోవడానికి ఏమన్నారు, ఒక పది రోజుల పాటు వరుసగా ఇంట్లోనే ఉండి బయట విషయాలన్నీ వదిలేసి అమ్మవారిని పూజించమన్నారు. అంటే దీనివల్ల మనకు రోగాలు రాకుండా ఆరోగ్యంగా ఉండేటటువంటి పద్ధతి దసరా ద్వారా తెలిసింది కదండి. అదే విధంగా చూడండి, ఆ అమ్మవారిని ఈ దసరాలో అర్చించడానికి మనం ఏం వాడతామండి? పసుపు కుంకుమ. పసుపు కుంకుమలను మనం అమ్మవారిని అర్చించడానికి వాడతాం. అయితే ఈ పసుపు అనే పదార్థము ఎంత గొప్పది అని అంటే ఎటువంటి రోగాలకు ఎటువంటి క్రిమికీటకాలకు కూడా ఆస్కారాన్ని ఇవ్వకుండా ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి ఒక గొప్ప గుణం, లక్షణం పసుపులో ఉంటుంది. అందువల్లే కదా మనం ఏది చేసినా కూడా వంటకం అందులో పసుపు కూడా కాస్త వేస్తాం. అంటే అందులో క్రిమికీటకాలు ఉంటే వాటి ప్రభావం పోతుంది, మనకు ఆరోగ్యం కలుగుతుంది అని. అందువల్ల ఈ అమ్మవారిని అర్చించే సమయంలో మనం పసుపును వాడడం కూడా ఈ దీనికే ప్రధానమైనటువంటి కారణం, అంటే మన యొక్క ఆరోగ్యం కోసం అన్నారు.
అదేవిధంగా చూడండి, అమ్మవారిని పూజించడానికి మనం ఏం చేస్తాం? ప్రతి ఇంటికి కూడా తోరణాలు కడతాం. ఆ తోరణాలు మామిడాకులతోనూ కొంతమంది కడతారు, వేప ఆకులతోనూ కొంతమంది కడతారు. ఆ వేప ఆకుల తోరణాలను కడితే అదొక గొప్ప క్రిమి సంహారి. ఎందుకు అనంటే వేపలో ఉండేటువంటి ఆ చేదు క్రిములనన్నింటినీ కూడా దగ్గర చేరనివ్వకుండా వాటిని దూరం పెడుతుంది. అదేవిధంగా కుంకుమ కూడా అటువంటిది. ఈ విధంగా ఇన్ని రహస్యాలతో, ఇన్ని మన ఆరోగ్య వర్ధకములైనటువంటి ఈ విశేషాలతో కూడినటువంటిదే ఈ దసహరా పండుగ. దశహర అంటారు దీన్ని. అదే కాలక్రమంగా దసరా అయిందనమాట. ఇందులో ఒక్కొక్క రోజు కూడా అమ్మవారిని ఒక్కొక్క రూపంలో, శైలపుత్రిగా ఒకరోజు, స్కందమాతగా ఒకరోజు, బాలా త్రిపుర సుందరిగా ఒకరోజు, లలితాదేవిగా ఒకరోజు, దుర్గామాతగా ఒకరోజు, మహిషాసురమర్దినిగా ఒకరోజు, అదేవిధంగా విజయదశమి నాడు ఆ పరాత్పర అయినటువంటి ఆ పార్వతీదేవిని మనం అందరం కూడా అర్చిస్తూ ఉన్నామంటే దానికి కారణం ఏమిటండి అని అంటే, అమ్మవారు అనేక సందర్భాల్లో అనేక రూపాల్లో వచ్చి ఈ భూమిని కాపాడిందనమాట. ఉదాహరణకు చూడండి, మనం అష్టమి నాడు దుర్గాదేవిని పూజించాలి. అష్టమి నాడు దుర్గాదేవిని పూజిస్తాం కాబట్టి దాన్ని ఏమన్నారు? దుర్గాష్టమి అన్నారు. మరి ఎందుకండి అష్టమి నాడు దుర్గాదేవినే పూజించాలి అని అంటే దానికి చారిత్రకంగా ఒక ఆధారం ఉన్నది. హిరణ్యాక్షుడు అనేటటువంటి వాడు ఉన్నాడు, రాక్షసుడు. అతని మనువడు, అతని పేరు దుర్గముడు. హిరణ్యాక్షుని మనుమడి మనుమని పేరు ఏమిటండి? దుర్గముడు. అతను రాక్షసులంతా కూడా చనిపోతూ ఉంటే తమ గురువు గారి దగ్గరికి వెళ్ళి అడిగాడు ఆయన, ఏమండి ఇట్లాగా అందరూ చనిపోతూ ఉన్నారు కదండి, మన రాక్షసులు దేవతలందరూ కూడా బాగా బ్రహ్మాండంగా ఉన్నారు కదండి, మరి రాక్షసుల పరిస్థితి ఏమిటి అని ఆయనకు పాపం సందేహం వచ్చింది, బాధ కలిగింది, బెంగ కలిగింది. అప్పుడు వాళ్ళ గురువుగారు ఏం చెప్పారు రాక్షసుల గురువు అంటే, ఏమయ్యా దేవతల దగ్గర వేదాలున్నాయి, వేదము అనే ఒక్క గొప్ప సంపద చేత వాళ్ళకు ఎటువంటి ఘోరాలు కూడా, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి క్షయము క్షీణత కూడా జరగదు. అదేవిధంగా భూమి మీద వేద పండితులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తారు? యజ్ఞ యాగాది క్రతువులను చేస్తారు. ఆ యజ్ఞ యాగాది క్రతువుల్లో ఏమవుతుందండి, అక్కడ వాళ్ళు ఆ యజ్ఞాల్లో సమర్పించే ఆ పదార్థాలన్నీ కూడా బాగా కాలి కాలి అందులో మంత్రాలను చెబుతారు. ఓం ఇంద్రాయ స్వాహ, ఇంద్రాయ ఇదం నమమ అని చెబుతారు. దాని అర్థం ఏమిటి? ఇప్పుడు నేను వేసినటువంటి పదార్థం సాక్షాత్గా ఇంద్రుడికి చెందుతుంది, ఇంద్రుడికి నేను సమర్పిస్తున్నాను ఈ పదార్థాన్ని, ఇది నాది కాదు, ఇంద్రుడికే సమర్పిస్తున్నాను అని దీని అర్థం అన్నమాట. దీని అర్థం ఏమిటి అంటే, మనం యజ్ఞయాగాలు చేసేటప్పుడు పొగ వస్తుంది కదండి పై పై పైకి. ఆ పొగ వచ్చినప్పుడు ఆ పొగే పైకి ఆకాశంలోకి వెళ్ళి మేఘాలు మా మేఘాలుగా మారడానికి దోహదపడుతుంది. ఎప్పుడైతే మేఘాలుగా మారతాయో సకాలంలో వర్షాలు కురుస్తాయి. సకాలంలో ఎప్పుడైతే వర్షాలు కురుస్తాయో మనకు సరైనటువంటి పంట పండుతుంది. అకాల వర్షాల్లో వర్షం పడకుండా మనకు ఆ పంట ద్వారా మనకు ధాన్యం చేతికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అంతేగాని ఈ విధంగా చేయాలి, యజ్ఞయాగాదులను చేయాలి అని అంటే మనకు ముఖ్యంగా కావాల్సినది ఏమిటండి? వేదం. అందువల్ల ఈ విధంగా వేదాల ద్వారా వేద పండితులందరూ కూడా భూమి మీద తమ యజ్ఞయాగాదుల ద్వారా వచ్చినటువంటి ఫలాన్నంతా దేవతలకు అర్పిస్తూ ఉంటే, ఇంద్రుడికి అర్పిస్తూ ఉంటే, ఇంద్రుడు తిరిగి ఏం చేస్తున్నాడు? ఆకాశం నుంచి వర్ష రూపంలో మనకు ఆ ఫలాన్ని కురిపిస్తూ ఉన్నాడు. అందువల్ల ఈ వేద పండితులు వేదం చదువుతూ యజ్ఞయాగాదులను చేస్తూ ఉన్నారు కాబట్టే దేవతలందరికీ కూడా సకాలంలో వాళ్ళకు భోజనం అందుతూ ఉంది. ఈ వేదాలే వాళ్లకు రక్షణ అని ఆ రాక్షసుల గురువు ఆ దుర్గముడికి చెప్పాడు. అప్పుడు చెప్పిన తర్వాత ఏమైంది అని అంటే, ఈ దుర్గముడు బ్రహ్మగారి కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడు. బ్రహ్మ కోసం బాగా కఠోరంగా తపస్సు చేశాడు. కఠోరంగా తపస్సు చేస్తే ఇక బ్రహ్మగారు చేసేది లేక ప్రత్యక్షమయ్యాడు. నీకేం వరం కావాలో కోరుకో నాయనా అన్నాడు. అప్పుడు వాడు, స్వామి బ్రహ్మదేవ, లోకంలో ఉండేటటువంటి వేద పండితులందరూ ఇప్పటికిప్పుడు వేదం మర్చిపోవాలి, వేదం అనేది ఎవరికీ తెలియకూడదు. ఇప్పటికిప్పుడు వేదం వచ్చిన వాళ్ళంతా వేదాన్ని మర్చిపోవాలి, దేవతలు కూడా వేదాన్ని మర్చిపోవాలి అని అంటే ఒక్కసారిగా బ్రహ్మగారికి నాలుగు తలలు తిరిగాయి. మనకందరికీ ఏదన్నా ఆశ్చర్యం కలిగితే తల తిరుగుతుంది, కానీ బ్రహ్మకు నాలుగు తలలు కదా, ఆయనకు ఒక్కసారిగా నాలుగు తలలు తిరిగాయి. ఏమిటి నాయనా, తపస్సు చేస్తే ఎవరైనా కూడా తమకు తాము ఏదైనా కావాలని కోరుకుంటారు, కానీ నీవేమిటి విచిత్రంగా ఎదుటి వాళ్ళకి ఏది ఏది ఉండకూడదు అని కోరుకుంటూ ఉన్నావు అని ఆయన అడిగితే, సరే ఇక చేసేదేమి లేక వరం అడిగావు కాబట్టి ఇస్తూ ఉన్నాను అని అంటే ఇచ్చాడు ఆ వరాన్ని బ్రహ్మ. అప్పుడు ఆ దుర్గముడు దేవతలందరూ వేదాలను, అదేవిధంగా వేద పండితులందరూ కూడా వేదాలను మర్చిపోయారు కదా, అందుకని దుర్గముడు తన రాక్షస కార్యాలను చేయడం మొదలుపెట్టాడు. అదేవిధంగా అప్పుడు చేయగా లోకంలో ఏమైంది, ఎప్పుడైతే యజ్ఞయాగాదులను చేయరో వేద పండితులందరూ, మేఘాలు వచ్చి వర్షాలు పడవు. వర్షాలు పడకపోతే ఏమవుతుంది? పంటలు పండవు. పంటలు పండకపోతే కరువు వస్తుంది, కరువు కాటకాలు ఏర్పడతాయి. ఈ విధంగా దేవతలు, వేద పండితులు, భూమి మీద ఉండేటటువంటి జీవులందరూ కూడా కరువు కాటకాలతో అన్నం లేక తిండి లేక బాధపడుతూ ఉంటే అప్పుడు దేవతలందరూ కూడా అమ్మవారిని ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారు వెంటనే మారు మాట్లాడకుండా శాకంభరి అనేటటువంటి రూపాన్ని ధరించింది. అంటే ఆ అమ్మవారు వందల చేతులతో, వందల కాళ్లతో, వందల శిరస్సులతో ప్రత్యక్షమయ్యి ఆ అన్నం అన్నం లేకుండా బాధపడుతూ ఉన్నటువంటి దేవతలకు, అదేవిధంగా భూలోక వాసులందరికీ కూడా అనేక కూరగాయలను, అనేక పిండి పదార్థాలను, పిండి వంటకాలను చేసి పెట్టి వాళ్ళందరినీ కూడా కరు కరుణించింది ఆ లోకమాత. అందువల్ల అటువంటి విధంగా ఆ అమ్మవారు శాకంభరిగా వచ్చి తరువాత వాళ్ళందరికీ కూడా కడుపు నిండా భోజనాన్ని పెట్టిన తరువాత దుర్గముడు, ఈ రాక్షసుడి వల్ల కదా ఇంత బాధ వచ్చింది, అతన్ని సంహరించింది. అందుకని దుర్గముడిని సంహరించింది కాబట్టి అమ్మవారిని ఏమన్నామండి? దుర్గా అన్నామన్నమాట.
అందువల్ల ఆ దుర్గాదేవి మనకు ఎన్నో రకాలైనటువంటి శుభాలను కలిగిస్తూ ఉంటుంది. ఆ విధంగా మనం ఈ దుర్గాష్టమిని జరుపుకుంటూ ఉంటాం. అదేవిధంగా విజయదశమి. ఈ విజయదశమి నాడు ఆ అర్జునుడు మొదలైనటువంటి పాండవులందరూ కూడా అజ్ఞాతవాసం తర్వాత తమ ఆయుధాలను శమీ వృక్షంలో దాచిపెట్టిన వాటిని తీసుకొని తాము బయలుదేరినటువంటి రోజు అన్నమాట ఇది. అందువలన ఆ ఆయుధాలను వాళ్ళు తిరిగి పుచ్చుకొని వాళ్ళు విజయాన్ని పొందారు కాబట్టి విజయదశమి నాడు శమీ వృక్షాన్ని, దాన్నే జమ్మి చెట్టు అంటాం, ఆ జమ్మి చెట్టును కూడా మనం అందరం పూజించాలి అని ఈ విజయదశమి నాడు చెబుతూ ఉంటారు. అందువల్ల ఈ విధంగా అనేక రకాలుగా మనం పది రోజుల పాటు పది రూపాలలో ఉన్నటువంటి అమ్మవారిని మనం కొలుచుకుంటూ ఉంటే ఏమవుతుందండి, ఒకటి మన పాపాలు నశిస్తాయి, అదేవిధంగా మనకు ఆరోగ్యము కలుగుతుంది, అదేవిధంగా పుణ్యము కలుగుతుంది. అందువలన ఈ విధంగా ఈ రకమైనటువంటి సమ్మేళనాల ద్వారా కేవలం మనం ఒక్కరమే కాకుండా సామూహికంగా భక్తి మార్గంలో నడుస్తూ ఆ అమ్మవారిని అర్చించుకోవడం అనేది దేశ సమైక్య భావనకు కూడా తోడ్పడుతుంది. అందువలన ఈ విధంగా మనం అందరం కూడా ఈ దసరా పండుగలను భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటూ ఆ అమ్మవారి కృపకు పాత్రులవుదామని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.